సేల్ నక్షి చెన్నై షాపింగ్ మాల్ శ్రావణ సంబరం కేజీ మనం ఇప్పుడు అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని పడవ ప్రయాణం చేస్తున్నాం మనం ఇప్పుడు అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని పడవ ప్రయాణం చేస్తున్నాం అంటే ఆధునిక యుగంలో కూడా ఇంకా ప్రజలకి ఈ కష్టాలు తప్పటం లేదు అని తెలియడం కోసం మాత్రం చేస్తున్నాము ఇప్పుడు మనం ఎక్కడ బయలుదేరామంటే ఓడల రేవు అనే గ్రామం దగ్గర బయలుదేరాం అక్కడి నుంచి కోనసీమ జిల్లాలోనే మూడు కిలోమీటర్ల గోదావరి అవతల ఉన్న కరవాక అనే గ్రామానికి చేరుకుంటున్నాం ఇక్కడికి అటు నుంచి ఇటు రావడానికైనా ఇటు నుంచి అటు వెళ్ళడానికైనా కానీ ఇక్కడున్న ప్రయాణికులకి ఉన్న ఏకైక సాధనం ఈ పడవ ప్రయాణం మాత్రమే దశాబ్దాలుగా ఈ పడవల్ని నమ్ముకుని ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు ప్రయాణం చేస్తున్నారు అదృష్టం ఏంటంటే ఎప్పుడూ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదు ఇక్కడికి వచ్చే ప్రయాణికుల్లో ఎక్కువ మంది ఉద్యోగస్తులు ఉంటారు ఎందుకు అంటే వాళ్ళు టీచరు ఉద్యోగం చేస్తూ ఉంటారు లేదా ఇంకో ఉద్యోగం చేస్తారు చిన్న చిన్న బిజినెస్లు చేసుకుంటారు వాళ్ళందరూ ఆ ఆ ప్రాంతం నుంచి ఈ ప్రాంతం వచ్చి అలాగే ఈ ప్రాంతంలో ఉన్నవాళ్ళు ఆ ప్రాంతంకి వెళ్ళి ఉద్యోగాలు చేసుకుని వ్యాపారాలు చేసుకుని మళ్ళీ తిరిగి సాయంత్రానికి ఇక్కడి నుంచి వెళ్తారు రోజు ఇలాంటి పడవలు ఒక నాలుగైదు ఉంటాయి రోజు ఒక్కో పడవకి కనీసం ఎలా లేదన్నా కానీ ఆరు నుంచి ఎనిమిది ట్రిప్పులు ఉంటాయని చెప్తున్నారు ఇక్కడే ఈ ప్రయాణంతో అవతల దేవుకి వెళ్తారు అవతల నుంచి యువతలకు వస్తారు ఇందులో పెళ్లిళ్ళ సీజన్ కావడంతో ఈ మధ్య కాలంలో ఈ ప్రయాణికుల రద్దీ కూడా ఎక్కువగానే ఉంది ఈ దూరం అటు ఓడల రేవు నుంచి ఇటు కరవాకి మధ్య దూరం రెండు నుంచి రెండున్నర కిలోమీటర్లు ఉంటుంది ఈ రెండున్నర కిలోమీటర్లు పడవలో ప్రయాణించి యువతల నుంచి అవతలకి ప్రయాణించి వాళ్ళ పనులు అయిన తర్వాత బయటకు వస్తారు ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి మేము వేణమూలంగా నుంచి వస్తామండి మా అమ్మాయిగా ఇంటికి వెళ్తాం కేసిన పెళ్ళండి బ్రిడ్జి లేకపోవడం కొంచెం ప్రాబ్లంగా ఉందండి జడుచుకునే వాళ్ళు పడవలైతే ఎక్కడానికి కష్టపడతారండి కొంచెం అలవాటు ఉన్న వాళ్ళు అయితే ఫ్రీగా కూర్చుంటారండి అయితే బానే ఇప్పుడు బట్టుకు వరద బాగానే బానే తీసుకొచ్చారండి ఏమి భయం అనిపించలేదు బాగా ఉందండి ప్రస్తుతానికి మేము కేసిన పెళ్లి వెళ్తాం అండి మా అమ్మాయి గారికి అంటే మీ అమ్మాయి గారి ఇంటికి ఎప్పుడు వెళ్ళాలన్నా ఈ పడవలోనే ఈ పడవలోనే వెళ్తామండి ఇంక బాగా వరద ఎక్కువ తల బాట్స్ కురించి తిరిగి వెళ్తామండి దానికి దీనికి దూరం ఎంత తేడా ఉంటుంది దూరం అండి ఎన్నికలు తెలియదు కానీ చాలా దూరం అండి చాలా దూరం అటు నుంచి వెళ్తాయితే చాలా దూరం అండి ఇటు నుంచి అయితే బాగా దగ్గర అంటే మీ పిల్లలు వాళ్ళు మీ ఇంటికి రావాలన్నా కానీ ఇలాగే ఇలాగే వస్తారండి వాళ్ళు ఎలా వస్తారో మేము అలాగే వెళ్తామండి వరదలు వరదలైతే మళ్ళీ తిరిగి వస్తారండి వాళ్ళు వాళ్ళ మేము వెళ్ళినా తిరిగి వెళ్తామండి అంటే చిన్నప్పటి నుంచి ఇది ఇలాగే ఉందండి చిన్నప్పటి నుంచి అండి మా అమ్మగారి ఊరు పుట్టి కేసినపల్లినండి మా అత్తూరు ఊరు వెనమూర్లాంక అండి మేము బెనమూర్లాంక నుంచి మా అమ్మగారికి వెళ్తాం అండి ఇప్పుడు సరే అండి థ్యాంక్స్ అండి మాది వాడల రేవు నా పేరు బాలకృష్ణ నేను ఫైర్ డిపార్ట్మెంట్లో చేస్తుంటాను మా అమ్మమ్మ ఊళ్ళు పెళ్ళి నా చిన్నప్పటి నుంచి రేవు దాటి వెళ్ళటం అన్నీ చేయటం చేయటం తప్ప బ్రిడ్జి పడుతుందని చెప్పారు కానీ ఇప్పుడు బ్రిడ్జి అనేది ఇప్పటి వరకు అమలు రా రాలేదు ఆల్రెడీ నర్సాపురం వెళ్ళాలన్నది ఇదే షార్ట్కట్టు వరల రేవు రేవు దాటి వెళ్ళాలి తర్వాత నర్సాపురం రేవు దాటి సగినీటిపల్లి సగినీటిపల్లి రేవు దాటి నరసాపురం వెళ్ళాలి అలాగే పిల్లలతో వెళ్తున్నప్పుడు కూడా కొంచెం రిస్క్గా ఉన్నా కానీ సేఫ్ సైడ్ కానీ తీసుకొస్తున్నారు కానీ భయం ఎలా ఎంత సేఫ్ సైడ్కి తీసుకెళ్ళినా కానీ గోదావరి దాటి వచ్చే వరకు కూడా భయపడతాం కదా ఆ నుంచి దగ్గరికి వచ్చేటప్పుడు దానివల్ల ఏంటంటే ఎప్పటి నుంచో వస్తుంది పడుతుంది పడుతుంది అని చెప్తున్నారు కానీ ఇప్పటివరకు లేదు ఇప్పటికీ ఫిఫ్టీ ఇయర్స్ అయిపోతుంది నాకు తెలిసి ఫార్టీ ఇయర్స్ అవుతుందని అప్పటి నుంచి ఇప్పటివరకు లేదు అలా రేవు దాడతాం వెళ్ళటం లేదు వరద బాగా ఎక్కువ వస్తే మాత్రం అలా తిరిగి రావటం తప్ప అది కూడా ఎంత డెబ్బై కిలోమీటర్లు వస్తుంది ఎక్స్ట్రా అయినా కానీ పిల్లలతో వెళ్ళటం భయపడి అలా వస్తుంది కానీ వరద టైంలో కూడా సేఫ్ సైడ్గా బోట్లు అనేది మొత్తం అందరు కూడా సేఫ్ సైడ్ సుఖంగానే తీసుకొస్తున్నారు సేఫ్ సైడ్ బాగానే వాళ్ళు బాగానే సహకరిస్తారు డ్రైవర్లు అందరూ కూడా సేఫ్టీగానే తీసుకురావడానికి చూస్తారు తప్ప జనాల్ని వచ్చిన వాళ్ళందరినీ ఎక్కించుకుని వచ్చేయాలని ఆలోచనతో ఎప్పుడు లేదండి వాళ్ళకి ఎన్ని బళ్ళు వచ్చినా అన్ని కాదండి మనం ఎంతవరకు వెళ్ళగలం ఏంటి అనే ఆలోచనతో తీసుకొస్తారు అందరిని సేఫ్ సైడ్గా తీసుకొచ్చి దింపుతారు తప్ప ఎప్పుడు కూడా నా చిన్నప్పటి నుంచి వరకు కూడా ఏది ఇన్సిడెంట్ జరగలేదు ఇక్కడ కానీ ఏంటంటే బ్రిడ్జి పడితే ఇంకా బాగుంటుంది షార్ట్కట్ ఇలా నరసాపురం వెళ్ళడానికి ఇలా యానం అమలాపురం ముమ్ముడి నుంచి ఇలా రావడానికి షార్ట్ కట్ అండి కానీ నా చిన్నప్పటి నుంచి మాత్రం బ్రిడ్జి వస్తాది వస్తుంది అన్నారు కానీ లేదు నర్సాపురం ఒకటి ఇది ఒకటి అదే అండి థ్యాంక్ యూ అండి నమస్తే సార్ ఇంకా మాది అవతల గోదావరి అవతల కరవకండి ఇవతల దగ్గరకు వచ్చాము గోడ హాస్టల్కి వెళ్దామని బాబుని తీసుకొచ్చాం కానీ ఏంటంటే గోదావరి వల్ల కొంచెం ట్రబుల్ అవుతున్నాం మాకు ఈ బ్రిడ్జి పడితే ఇంకా ప్రయాణం బాగా సింపుల్గా అవుతుంది కానీ కొన్ని కొన్ని రోజుల తర్వాత గోదావరి ఎక్కువ అయితే ఈ పడవ కూడా దాటడం కష్టం అవుతుంది అమలాపురం నుంచి తిరిగి రావాల్సి వస్తుంది మ్యాక్సిమం గంట గంటన్నర వరకు ట్రబుల్ అయిపోతుంది ఇలాగైతే ఒక పది నిమిషాల్లో రేవు దాటేసిన వెంటనే అమలాపురం ఒక పదిహేను నిమిషాలు వెళ్ళిపోవాల్సి వస్తుంది చాలా సింపుల్ అవుతుంది మాకు బిజ్జీ ప్రభుత్వం ద్వారా ఏమైనా సెలెక్ట్ అవుతాయి మేము చాలా మంచిగా కోరుకుంటున్నాం ఈ పడవ ప్రయాణం వల్ల మీకు వచ్చిన ఇబ్బందులు లేదా మీకు ఎప్పుడైనా మరీ దారుణమైన ప్రమాదాలు జరగడం అలాంటివి ఏమైనా జరిగాయంటారా ప్రస్తుతం దేవుడి వల్ల అటువంటి ప్రమాదాలు ఏం జరగలేదు సార్ కానీ ఏంటంటుంటే కొంచెం భయం అన్నది ఉంటుంది కదండి ఇప్పుడు కొంతమంది ఈత వచ్చిన వాళ్ళు ఏమో ధైర్యం అనుకుంటారు రాని వాళ్ళు ఏమన్నా ధైర్యం లేకుండా ఉంటారు వాళ్ళు ఏమనుకుంటారు అంటే కెరటాలు వచ్చేదోడికి అట్లా అవుతుంది ఎట్లా ఊగుతుంది అని కొంచెం ప్రాబ్లం అవుతారు కదా సార్ అమలాపురం ప్రయాణం కంటే మాకు చాలా సింపుల్ సార్ ఇది ఒక గంట టైంలో మొత్తం అన్నీ పని చేసుకుని మళ్ళీ రివర్స్ ఇక్కడికి వచ్చేయచ్చు అలాగే వాళ్ళు లేడీస్ అవి దాటినప్పుడు కూడా కొంచెం కష్టంగా దాడుతున్నారు ఈ గోదావరి వల్ల మాకు బ్రిడ్జి అవుతుంటే ఈ ప్రభుత్వానికి చాలా రుణపడి ఉంటాయి ఓకే సార్ మన్నే కృష్ణమూర్తి గొలపాలెం మాది గ్రామం చాలా ఇబ్బందిగా ఉంటుందండి రేవు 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 దాడుతాం తిని మేము వెళ్ళాలన్నా రావాలన్నా పెళ్ళిళ్ళకి రావాలన్నా వెళ్ళాలన్నా స్కూల్ మా మా పిల్లలు స్కూల్కి కాలేజీలకి రావాలన్నా ఇటు నుంచి ఇబ్బంది చాలా ఇబ్బందులు పడుతున్నాం అండి చాలా ఇబ్బందులు పడుతున్నాం తప్పనిసరిగా ఇంకా రావాలి అంటే డెబ్బై కిలోమీటర్లు తిరిగి రావాల్సి వస్తుంది ఎలా తిరిగి రావాలంటే అయితే అమలాపురం దగ్గర నుంచి ఇలా తిరిగి రావాల్సి వస్తుంది ఇబ్బంది పడుతున్నాం ఇలాగైతే దగ్గర బాగా మాకు కిలోమీటర్లకి రెండు కిలోమీటర్ల దాకా కాలేజీ ఉంది కాలేజీ వల్ల ఇబ్బంది పడుతున్నాం మేము బాగా దగ్గరండి మరి బ్రిడ్జి అయితే మరి అనుకూలంగా ఉంటుంది మాకు మా ప్రజలకు మా చిన్నప్పటి నుంచి ఇబ్బంది పడుతున్నాం ఇవాళ కూడా అప్పుడే అరవై డెబ్భై సంవత్సరాలు వచ్చినట్టు కూడా అలాగే ఇప్పటికీ బ్రిడ్జి పడలేదు పడుతుందని ఆశగా ఉన్నాం మరి దానికి మీరు ప్రభుత్వం పూసుకొని చేయవలసిన ఉంది కాబట్టి చెయ్యాలని కోరుకుంటున్నాం అంబేద్కర్ కోనసీమ జిల్లా మూడు వైపులా నీరు ఉన్న ఒక లంక అలాగే అది ఒక దీవి లాంటిది అంటే మనం అంబేద్కర్ కోనసీమ జిల్లాలోకి ప్రవేశించాలి అంటే ఖచ్చితంగా రావులపాలెం నుంచి వచ్చేటప్పుడు మాత్రమే రోడ్డు మార్గం ఉంటుంది మిగతా మూడు మార్గాలు కూడా నీటికి సంబంధించిన మార్గాలే అవుతాయి ముఖ్యంగా కాకినాడ నుంచి వచ్చేవాళ్ళైతే యానాను బ్రిడ్జి దాటి రావాల్సి వస్తుంది ఈ జిల్లాలోకి అలాగే ఇటు పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం నుంచి వచ్చేవాళ్ళైతే సకినేటిపల్లి అక్కడి నుంచి జిల్లాలోకి ప్రవేశించాల్సి వస్తుంది మూడు వైపుల గోదావరి ఒకవైపు రోడ్డు ఆ చిట్టసివర్ణ సముద్రం ఉన్న ఏకైక దీవి అంబేద్కర్ కోనసీమ జిల్లా పర్యాటక ప్రాంతంగా చూస్తే దీనికి చాలా మంచి పేరు ఉంది కానీ ఈ నిత్యం గోదావరి పక్కన ఉండడం అనేది ప్రకృతి పరంగా ఆహ్లాదంగా ఉంటుంది కానీ గోదావరిని ఆనుకుని ఉన్న గ్రామాలకు మాత్రం ఎప్పుడు నిరంతరం ఒక భయం వెంటాడుతూనే ఉంటుంది ఇప్పుడు మనం ఓడల రేవు అనే చిన్న గ్రామం దగ్గర ఉన్న రేవు దగ్గర ఉన్నాం ఈ రేవు అవతల ఉన్న కరవాక అనే గ్రామానికి కనెక్ట్ అయి ఉంటుంది ఆ గ్రామానికి ఈ ఓడల రేవుకి మధ్య పాయ దగ్గర మనం ఉన్నాం ఇక్కడి నుంచి కేవలం రెండు కిలోమీటర్లు పడవలో ప్రయాణిస్తే ఆ ఊరు చేరుకోవచ్చు అదే రోడ్డు మార్గాన మనం అక్కడికి వెళ్ళాలి అంటే కనీసం డెబ్భై కిలోమీటర్లు బండి మీద కావచ్చు బస్సులో కావచ్చు కారులో కావచ్చు సొంత వాహనం ఏదైనా కానీ డెబ్భై కిలోమీటర్ల పాటు చుట్టూ తిరిగి ఆ కరవాకనే గ్రామానికి వెళ్లాల్సి వస్తుంది ఇది ఒక పరిస్థితి రెండవ వైపు ఏం ఏంటంటే ఈ కరవాక గ్రామంలో అవతల ఉన్న కరవాక గ్రామంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇక్కడ అమలాపురంతో నిత్యం సంబంధాలు ఉంటాయి అలాగే అమలాపురానికి ఈ ఓడల రేవుకి మధ్యలో ఉన్న గోడి లంక గోడి అనే ఊళ్ళలో అది చిన్న చిన్న పల్లెటూళ్ళు ఆ ఊర్లలో సంక్షేమ హాస్టళ్ళు ఉన్నాయి సంక్షేమ హాస్టల్లో పిల్లలందరినీ కరవాకలో ఉన్న పిల్లలందరూ సంక్షేమ హాస్టల్లో ఉంటారు వాళ్ళు అక్కడికి వెళ్ళాలన్నా హాస్టల్కి సెలవులు ఇచ్చిన తర్వాత అక్కడి నుంచి వాళ్ళ సొంతూరు వెళ్ళాలన్నా వాళ్ళందరికీ ఉన్న ఏకైక మార్గం ఈ గోదావరి దాటమే దీని మీద యానాం దగ్గర బ్రిడ్జి పడింది నరసాపురం దగ్గర బ్రిడ్జి పడింది దీనికి మాత్రం ఇంకా మోక్షం రాలేదు అది ఎందుకు రాలేదో పాలకులు కూడా చెప్పట్లేదు ఒకటిన్నర కిలోమీటర్లు ప్రయాణించి అవతలకు వెళ్ళేవాళ్ళు వాళ్ళు బిక్కుబిక్కుమంటూ వెళ్తున్నారు ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని వెళ్తున్నారు నిజానికి డెబ్బై కిలోమీటర్లు వెళ్ళాలి అంటే దాదాపు రెండున్నర గంటలు పడుతుంది మనం ఇప్పుడు ప్రయాణించాం ఇక్కడ నుంచి ఓడల రేవు అనే ఈ ప్రాంతం నుంచి ఈ చిన్న పల్లెటూరు నుంచి అవతల ఉన్న కరవాక వెళ్ళడానికి పది నిమిషాలు పట్టింది అలాగే కరవాక నుంచి ఇక్కడికి రావడానికి పడవలో పది నిమిషాలు పట్టింది కానీ పది నిమిషాల కాలం వీళ్ళని ఉక్కిరి చేస్తుంది ముఖ్యంగా గోదావరి ఎక్కువగా ఉన్న సమయంలో అయితే పడవ ప్రయాణం చేయడానికి వాళ్ళంతా ఎంతో భయపడుతూ ఉంటారు అయినా కానీ తప్పక వేరే మార్గం లేక ఈ పడవని ఆశ్రయిస్తూ ఉంటారు అయితే ఇప్పటివరకు జరిగిన ఇప్పటివరకు గడిచిన అరవై డెబ్భై సంవత్సరాల్లో ఈ రేవు దగ్గర ఎలాంటి ప్రమాదం జరగలేదు అది వీళ్ళందరూ చేసుకున్న అదృష్టంగానే వాళ్ళు చెప్తున్నారు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఓడల రేవు అలాగే బెండమూర్లంక కొమగిరిపట్నం లాంటి గ్రామాలలో ఉంటూ కరవాక కరవాక పక్కన ఉన్న మల్కిపురం మండలంలో ఉన్న పాఠశాలల్లో పనిచేసే ఉపాధ్యాయులు ఈ పడవతోటే ఈ పడవ ప్రయాణంతో వాళ్ళ స్కూళ్ళకి వెళ్తారు అలాగే అక్కడి నుంచి వచ్చేవాళ్ళు కూడా ఈ పడవ ప్రయాణంతో ఇక్కడికి సొంత గ్రామాలలో ఉండి ఉద్యోగం చేసుకుంటున్న ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా ఈ పడవలనే ఆశ్రయించి అటు ఇటు వెళ్లాల్సి వస్తుంది చిన్న చిన్న వ్యాపారులు కూడా అవతల గ్రామం కరవాకలో ఏదైనా బిజినెస్ చేసుకోవాలనుకున్న అవతల ఉన్న బిజినెస్ వాళ్ళు చిన్న చిన్న వ్యాపారస్తులు ఇటువైపు చేయాలన్నా కానీ వాళ్ళందరికీ కూడా ఈ పడవలే వాళ్ళకి దిక్కవుతాయి చూడడానికి ప్రకృతిపరంగా చూస్తే మనం గోదావరిలో ఈ పడవల్లో వెళ్తే అద్భుతమైన అడవుల్లాగా మడ అడవుల్లాగా అద్భుతమైన దృశ్యాలు ఉంటాయి అవన్నీ బాగుంటాయి తర్వాత ఇంకొకటి ఏంటంటే కరవాక వెళితే కనుక కరవాక నుంచి కనుచూపు మేరలో గోడల రేవు సముద్రం కనిపిస్తుంది అంటే సముద్రము గోదావరి కలిసే చోటు ఇక్కడికి చాలా దగ్గరగా ఉంటుంది దాన్ని అన్నాచల్లెల వారధి అంటారు ఆ అన్నాచల్లెల దగ్గర కలిసే దాని దగ్గరకి ఇక్కడికి కేవలం కిలోమీటర్ దూరం మాత్రమే ఉంటుంది అంటే పర్యాటక ప్రాంతంగా కూడా ఆ ఈ ప్రాంతాలన్నీ అభివృద్ధి చెందుతున్నాయి కానీ ఇలాంటి సౌకర్యాలు లేకపోవడం వల్ల మేము ఇబ్బంది పడుతున్నాము ఆ ఇబ్బందులు తీర్చండి ఏ ప్రభుత్వం పట్టించుకోలేదు ఆ ఇబ్బందులు తీర్చండి అని వాళ్ళు ప్రయాణికులు అడుగుతున్నారు ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే డెబ్భై కిలోమీటర్లు గంటన్నరపాటు ప్రయాణించాల్సిన వాళ్ళు కేవలం పది నిమిషాల్లో ఒకటిన్నర నుంచి రెండు కిలోమీటర్ల లోపే ఈ గోదావరి దాటి అవతలకు వెళ్తున్నారు సో ఇక్కడున్న పరిస్థితి ఏంటంటే వీళ్ళందరికీ తరతరాలుగా ఈ పడవ ప్రయాణమే వీళ్ళకి ఆసరా అవుతుంది ఆ పడవ ప్రయాణంతో వీళ్ళు అటువైపు వాళ్ళు ఇటువైపు ఇటువైపు వాళ్ళు అటువైపు బిజినెస్లు చేసుకోవడము ఇంకా ఇతరత్రా కార్యక్రమాలు పెళ్ళిళ్ళు వీళ్ళ పిల్లల్ని వాళ్ళు ఇచ్చుకో అటువైపు వాళ్ళకి ఇవ్వడము అవతల వైపు ఉన్న వాళ్ళ పిల్లలు వీళ్ళకి ఇవ్వడము ఇలాంటివి చేయడము ఈ పెళ్లివారు కూడా ఒకసారి ప్రత్యేకంగా నావలు కట్టించుకుని అవతల నుంచి యువతలకి యువతల నుంచి అవతలకి రావడం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి కెమెరామెన్ విజయ్తో ముక్కాముల చక్రధర్ డ్రీమ్ ప్రత్యేక ప్రతినిధి